Welcome back to Tirupati Sri Pragna D S C. ఈరోజు వీడియోలో మనం చూసినట్టయితే daily test number forty six batch టూకి సంబంధించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఈ వీడియో చూసినట్టయితే ఆగస్ట్ ఇరవై తొమ్మిదో తేదీన మనం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఈ వీడియో అనేది డిస్కస్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సిలో ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు యాభై మార్కులు డైలీ టెస్ట్ నిర్వహించి అదే రోజు సాయంత్రం మార్కులు మరియు ర్యాంకులు ప్రకటన చేస్తూ మీ అందరికీ కూడా ఉద్యోగ సాధనలో నిరంతరం తోడు ఉంటున్న రాష్ట్రంలోని ఏకైక సంస్థ తిరుపతి శ్రీ ప్రజ్ఞ. ప్రతిరోజు కూడా సైకాలజీ లెజెండ్, పోటీ పరీక్ష నిపుణులు, ఈనాడు కాలమిస్ట్ శ్రీ కోటపాటి హరిబాబు గారిచే నిరంతరమైన మీకు గైడెన్స్ ఇప్పిస్తూ మీ అందరిలో కూడా మంచి మోటివేషన్ని కల్పిస్తూ మీ అందరికీ కూడా ఉద్యోగం రప్పించాలనే ఒక సదుద్దేశంతో మన తిరుపతి శ్రీ ప్రజ్ఞ డిఎస్సి అనే ఇన్స్టిట్యూట్ నడుస్తూ ఉంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ప్రతిరోజు కూడా ఏ రోజు జరిగిన సిలబస్పై ఆ మరుసటి రోజు యాభై మార్కులు డైలీ టెస్ట్ హండ్రెడ్ పర్సెంట్ నిర్వహించడంతో పాటు డైలీ టెస్ట్ నిర్వహించందే క్లాస్ అనేది కన్ స్టార్ట్ అవ్వదు. మొదటగా ప్రతిరోజు కూడా హండ్రెడ్ పర్సెంట్ డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూనే ఉన్నాం. అదే రోజు సాయంత్రం ఎంతమంది అయితే రాశారో అంతమందికి కూడా అన్ని పేపర్లు కూడా కరెక్షన్ చేసి మార్కులు మరియు ర్యాంకులు స్టేజ్ పైకి వెళ్ళి పేరు పేరున పిలుస్తూ వారి పేరును ప్రకటన చేస్తూ వాళ్ళ ర్యాంకును ప్రకటన చేస్తూ ఉన్న వాళ్ళందరిలో కూడా వారి యొక్క స్థానాన్ని వరకు తెలియపరుస్తూ మనం ఈ యొక్క బ్యాచ్ అనేది సక్సెస్ఫుల్గా కంటిన్యూ చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఇప్పుడే మనకు కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. దీనికి సంబంధించిన అడ్మిషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా మన బ్యాచ్లో జాయిన్ అవ్వాలన్న వాళ్ళు మనం ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి మీరు ఈజీగా జాయిన్ అవ్వచ్చు. ఇంకా దీనికి సంబంధించి రివిజన్ టెస్ట్కి సంబంధించి కూడా మనకు బ్యాచ్ అనేది స్టార్ట్ కావడం జరిగింది. ఇచ్చిన సిలబస్ని మొత్తం కూడా కొన్ని భాగాలుగా విభజించి ప్రతి భాగాన్ని కూడా మనకు ఒక షెడ్యూల్ ప్రకారం కండక్ట్ చేసుకుంటూ మనకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం. టెక్స్ట్ బుక్లో ఉండే లైన్ టు లైన్ కవర్ చేస్తూ ఈ యొక్క రివిజన్ టెస్ట్ అనేవి కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఇన్ని టెస్టులు రాయడం వల్ల మీకు ఉద్యోగం అనేది కేవలం రావడం మాత్రమే కాదు, ర్యాంకుల ర్యాంకులుగా నిలిపే ఈ యొక్క సాధనాలే ఈ యొక్క రివిజన్ టెస్టులు అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. డైరెక్ట్గా ఎగ్జామ్ రాయలే రాయలేని వాళ్ళ కోసం ఆన్లైన్లో రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన కోర్స్ అనేవి ఆన్లైన్లో అప్డేట్ అయి ఉన్నాయి. ఇంకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డిస్క్రిప్షన్ డిస్క్రిప్షన్లో చూసినట్టయితే యాప్కి సంబంధించిన లింక్ ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసి మీరు నేరుగా ఆ యాప్లోకి వెళ్ళి ఆ యొక్క రివిజన్ టెస్ట్ అనేవి రాసుకోవచ్చు. ఇంకా నేరుగా ఇక్కడ దాకా వచ్చి మీరు క్లాసులు వినలేన వినలేము అనుకున్న వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ మెంటర్షిప్ బ్యాచ్ అనేది రన్ అవుతూ ఉంది. సేమ్ ఇది ఆఫ్లైన్ లాగైనా కూడా ఆన్లైన్ కూడా చాలా ఈజీగా ఏ రోజు జరిగిన సిలబస్పై మనకు ఆ మరుసటి రోజు యాభై మార్కులు డైలీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తూ మనకు మార్క్స్ మరియు ర్యాంక్స్ అనేవి కండక్ట్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం ఆ మొత్తం ఆన్లైన్లో కూడా.
కాబట్టి మీరు ఇంత దూరం వచ్చి కోచింగ్ తీసుకోలేము అనుకున్న వారందరికీ కూడా ఆన్లైన్ అనేవి మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోని మొదలు పెడదాం. ఈ వీడియోలో చూసినట్టయితే మనం గతంలో ఒక వీడియో అనేది కంప్లీట్ చేసుకున్నాం. ఈ యొక్క సెవెంత్ క్లాస్ హిస్టరీకి సంబంధించి ఈ సెవెంత్ క్లాస్ హిస్టరీకి సంబంధించి సెకండ్ పార్ట్ అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ప్రాంతీయ రాజ్యాలు కాకతీయులతో పాటు విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి ఇందులో ఉంటాయి. దీనికి సంబంధించి వస్తారు మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు మొదటి ప్రశ్న, కాకతీయ సామ్రాజ్యాన్ని సందర్శించిన ఇటాలియన్ యాత్రికుడు ఎవరు? కాకతీయ సామ్రాజ్యాన్ని చూసినట్టయితే ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. Marco Polo, Columbus, Vasco da Gama, Niccolo Conti. Marco Polo చూసినట్టయితే కాకతీయ రాజ్యాన్ని సందర్శించాడు. నికోలో కాంటే చూసినట్టయితే మనం చూసినట్టయితే విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించాడు. ఇదే మార్కో పోలో మనం గమనించినట్టయితే ఇదే మార్కో పోలో మనకు సంబంధించి చూసినట్టయితే చాళుక్యులకి సంబంధించి చాళుక్యులకి సంబంధించి మనకు వచ్చి సిక్స్త్ క్లాస్లో ఉంది. దాంతోపాటు పాండ్యులకి సంబంధించి కూడా ఉంది. ఇదే ఈ యొక్క నిక్ మార్కో పోలో చూసినట్టయితే పాండ్యుల కాలంలో ఈయన సందర్శించాడు. పాండ్యుల కాలంలో ఎవరి ఆ యొక్క కాలంలో సందర్శించాడంటే కులశేఖరుని కాలంలో ఈయన సందర్శించాడు. అతన్ని పాలనని ప్రశంసించాడు. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఈ యొక్క పాండ్యులు అన్నవారు కాకతీయులకి సమకాలికులు అని చెప్పొచ్చు. కాబట్టి కాకతీయ రాజ్యాన్ని సందర్శించడంతో పాటు ఈ మార్కోపోలో ఆ యొక్క పాండ్యుల కాలంలో ఉన్న కులశేఖరునికి సంబంధించిన ఆ యొక్క రాజ్యాన్ని కూడా ఈయన సందర్శించాడని చెప్పవచ్చు. రెండో ప్రశ్న చూద్దాం. వెయ్యి స్తంభాల గుడి ఎవరి ద్వారా నిర్మించబడింది? వెయ్యి స్తంభాల గుడి అన్నది కాకతీయుల ద్వారా నిర్మించబడింది. మూడో ప్రశ్న, రామప్ప దేవాలయం ఎక్కడ ఉంది? రామప్ప దేవాలయం సంబంధించి చూసినట్టయితే వరంగల్లో ఉంది. రామప్ప దేవాలయం వరంగల్లో ఉంది. ఇంకా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రామప్ప దేవాలయంలో మనకు వరంగల్ సమీపంలో పాలంపేటలో ఉందని చెప్పొచ్చు. దీన్ని నిర్మించింది ఎవరంటే గణపతి దేవుని యొక్క సేనాధిపతి అయిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. రామప్ప దేవాలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే నక్షత్రపు ఆకార వేదికల మీద ఇటుకలతో నిర్మించారు. ఇంకా ఇంకా ఇక్కడ చూసినట్టయితే సప్త స్వరాలను ధ్వనింపజేసే శిల్పాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ స్తంభాలు కొన్ని అయితే చెక్కబడ్డాయి కదా. ఈ స్తం ఈ యొక్క స్తంభాలలో మనకు చూసినట్టయితే జయప్ప సేనాని మనకు చూసినట్టయితే నృత్య రత్నావళి అనే గ్రంథం రాశాడు. జయప్ప సేనాని రాసిన నృత్య రత్నావళి అనే గ్రంథం దేని గురించి తెలియజేస్తుందంటే రామప్ప దేవాలయంలో ఉండే స్తంభాల మీద చెక్కబడిన నృత్య రీతుల గురించి తెలియజేస్తుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. మరొక్కసారి, రామప్ప దేవాలయం వరంగల్ దగ్గరలోని పాలంపేటలో ఉంది. దీన్ని నిర్మించిన వారు రేచర్ల రుద్రుడు. రేచర్ల రుద్రుడు ఎవరంటే గణపతి దేవుని యొక్క ఆస్థానంలో ఉన్న సర్వసేనాధిపతి. ఇంపార్టెంట్ ఇది. ఇక్కడ స్తంభాలపైన నృత్య రీతులు అనేవి ఉన్నాయి. ఆ యొక్క నృత్య రీతుల గురించి తెలియజేసే ఆ యొక్క గ్రంథం ఏంటంటే జయప్ప సేనాని రచించిన నృత్య రత్నావళి.
డైరెక్ట్ బిట్ అడుగుతాడు, నృత్య రత్నావళి ఎవరు రచించారు? జయపసేనాని. నృత్య రత్నావళిలో ఏ ఏ దేవాలయం సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉందంటే రామప్ప దేవాలయం. నృత్య రత్నావళిలో దేని గురించి ఉందంటే రామప్ప దేవాలయంలో ఉండే స్తంభాల పైన ఉండే నృత్య నృత్యాల గురించి తెలియజేస్తూ ఉంది. నాలుగో ప్రశ్న, రుద్రమదేవి ఎవరి కుమార్తె? ఆప్షన్స్ ఇవ్వబడ్డాయి. రుద్రమదేవి గణపతి దేవుని యొక్క కుమార్తె. ఐదో ప్రశ్న, యాదవ సామ్రాజ్య యాదవ వంశ స్థాపకుడు ఎవరు? యాదవ వంశ స్థాపకుడు చూసినట్టయితే బిల్లముడు. తర్వాతి ప్రశ్న, యాదవుల రాజధాని ఏమిటి? సరైన సమాధానం చూసినట్టయితే ఆప్షన్స్ మీకు ఇవ్వబడ్డాయి. యాదవుల యొక్క రాజధాని ఏమిటి? యాదవుల యొక్క రాజధాని దేవగిరి, ఫోర్త్ ఆప్షన్. ఏడో ప్రశ్న, హొయసాలుల యొక్క రాజధాని ఏమిటి? హొయసాలుల యొక్క రాజధాని ద్వార సముద్రం. దేవగిరి అనేది చూసినట్టయితే యాదవుల యొక్క రాజధాని. హనుమకొండ అనేది చూసినట్టయితే మనకు ఆ యొక్క కాకతీయులకు సంబంధించిన మొదటి రాజధాని, ఆ తర్వాత ఓరుగల్లుకు మార్చడం జరిగింది. ఢిల్లీ అనేది చూసినట్టయితే తోమర వంశానికి చెందిన రాజపుత్రులు ఢిల్లీ ఢిల్లీ యొక్క ప్రాంతాన్ని వాళ్ళు వచ్చి నిర్మించి అక్కడే ఉంటూ పరిపాలన చేస్తూ ఉన్నారు. ఆ కాలంలో తర్వాత కాలంలో మనకు ఢిల్లీ సుల్తాన్లు ఇచ్చి మొదటిగా లాహోర్ అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నారు. ఎవరు? కుతుబుద్దీన్ ఐబక్. కుతుబుద్దీన్ ఐబక్ తర్వాత వచ్చిన ఇల్టుట్మిష్ ఆ యొక్క లాహోర్ ప్రాంతం నుంచి ఢిల్లీ ప్రాంతానికి తన యొక్క రాజధానిగా మార్చుకొని పరిపాలన చేయడం జరిగింది. ఇచ్చిన ఆప్షన్స్ అన్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎనిమిదో ప్రశ్న, హోయసాలుల్లో చివరి పాలకుడు ఎవరు? హోయసాలుల్లో చివరి పాలకుడు నాలుగవ బల్లాలుడు. తొమ్మిదో ప్రశ్న, ద్వైత్వ తత్వాన్ని ప్రచారం చేసిన వారు ఎవరు? ద్వైత్వ తత్వాన్ని ప్రచారం చేసిన వారు మధ్వాచార్యులు. పదవ ప్రశ్న, విశిష్టద్వైతత్వాన్ని విశిష్ట అద్వైత్వాన్ని ఎవరు ప్రచారం చేశారు? విశిష్ట అద్వైత్వాన్ని రామానుజాచార్యులు ప్రచారం చేశాడు. పదకొండో ప్రశ్న, పాండ్యుల యొక్క రాజధాని నగరం ఏమిటి? పాండ్యుల యొక్క రాజధాని నగరం మధురై. పాండ్యుల యొక్క రాజధాని మధురై. ఇక్కడ తర్వాత ప్రశ్న చూద్దాం. శ్రీరంగం, చిదంబరం, రామేశ్వరం ఈ ప్రాంతాలను ఎవరు నిర్మించారు? శ్రీరంగం, చిదంబరం మరియు రామేశ్వరం ఈ ప్రాంతాన్ని చూసినట్టయితే పాండ్యులు పాండ్యులు నిర్మించారు. పదమూడో ప్రశ్న, ఏ రాజవంశం మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రాంత ఆంధ్ర ప్రాంతాన్ని రాజకీయంగా ఏకం చేసింది? ఏ రాజవంశం మొత్తం ఆంధ్ర ప్రత ఆంధ్ర ప్రాంతాన్ని రాజకీయంగా ఏకం చేసిందంటే కాకతీయ రాజవంశం అని చెప్పొచ్చు. పద్నాలుగో ప్రశ్న, కాకతీయుల కాలంలో ప్రధాన ప్రధాన ఆదాయ వనరు కానిది ఏమిటి? కాకతీయుల కాలంలో ప్రధాన ఆదాయ వనరు కానిది ఏంటంటే పంది కొవ్వు పన్ను అనేది ప్రధాన ప్రధాన ఆధార వనరు కాదు. అయితే వీరి వీరి కాలంలో ఉండే ప్రధాన ఆదా ఆ యొక్క ఆదాయ వనరులు ఏంటో మనం తెలుసుకోవాలి.
కాకతీయుల కాలంలో ఉండే ప్రధాన ఆదాయ వనరులు ఏంటంటే వాణిజ్య పన్ను కావచ్చు, ఇంటి పన్ను కావచ్చు, అటవీ పన్ను కావచ్చు, అడ్డుపట్టు సుంకం, ఇవన్నీ కూడా ప్రధాన ఆదాయ వనరులు. ఏవేవి? వాణిజ్య పన్ను కావచ్చు, ఇల్లరి, ఇల్లరి అంటే ఇంటి పన్నుని ఇల్లరి అని పిలుస్తారు, అటవీ పన్నుని పుల్లరి అని పిలుస్తారు, అటవీ ఉత్పత్తుల మీద వేసే పన్ను పుల్లరి. అలా కాకుండా అడ్డుపట్టు సుంకం అంటే గొర్రెల మందలపై విధించే పన్ను. పందికొవ్వు పన్ను అనేది ప్రధాన ప్రధాన ఆదాయ వనరు కాదు. ఇవన్నీ కూడా ప్రధాన ఆదాయ వనరులు. పదహైదు ప్రశ్న, అంబదేవ మరియు మహాదేవ ఎవరి ఏ కాలంలో కాకతీయ రాజవంశంపై దండెత్తారు? అంబదేవుడు మరియు మహాదేవుడు చూసినట్టయితే రుద్రమదేవి పరిపాలించే కాలంలో కాకతీయ రాజవంశంపై దండెత్తారు అని చెప్పచ్చు. పదహారో ప్రశ్న చూద్దాం. రూలింగ్ ఆర్డర్ ప్రకారం సరైన ఆర్డర్ ఏమిటి? చూడండి, సెకండ్ ఆప్షన్ రుద్రదేవుడు, అతని తమ్ముడు మహాదేవుడు, వారి కొడుకు గణపతి దేవుడు, గణపతి దేవుని యొక్క కూతురు రుద్రమదేవి, రుద్రమదేవి యొక్క మనవడు చూసినట్టయితే రెండవ ప్రతాపరుద్రుడు. సరైన సమాధానం రెండవ ఆప్షన్. పదిహేడవ ప్రశ్న, హనుమకొండ ఏ ప్రాంతంలో ఉంది? హనుమకొండ చూసినట్టయితే తెలంగాణ ప్రాంతంలో ఉంది. పద్దెనిమిదో ప్రశ్న, వరంగల్ యొక్క అసలు పేరు ఏమిటి? వరంగల్ యొక్క అసలు పేరు ఓరుగల్లు. పంతొమ్మిదో ప్రశ్న, పశ్చిమ చాళుక్యుల యొక్క స్థాపకుడు ఎవరు? పశ్చిమ చాళుక్యుల యొక్క స్థాపకుడు రెండవ తైలపుడు. ఇరవయో ప్రశ్న, పశ్చిమ చాళుక్యుల యొక్క రాజధాని ఏమిటి? పశ్చిమ చాళుక్యుల యొక్క రాజధాని బసవ కళ్యాణి, దీన్నే బాదామి అని పిలుస్తారు. ఇరవై ఒకటో ప్రశ్న, తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని ఏమిటి? వేంగి అన్నది తూర్పు చాళుక్యుల యొక్క రాజధాని. ఇరవై రెండో ప్రశ్న, విక్రమాంక దేవ చరిత్రను ఎవరు రచించారు? బిల్హణుడు చూసినట్టయితే విక్రమార్క విక్రమాంక దేవ చరిత్రను రచించారు. ఎవరు? బిల్హణుడు. తర్వాత ప్రశ్న చూద్దాం. పశ్చిమ చాళుక్యుల యొక్క విద్యా సంస్థలు ఏమిటి? పశ్చిమ చాళుక్యుల యొక్క విద్యా సంస్థలు చూసినట్టయితే ఘటికలు అని చెప్పచ్చు. ఇరవై నాలుగో ప్రశ్న, కాకతీయుల కాలంలో గ్రామ పెద్ద ఎవరు? కాకతీయుల కాలంలో గ్రామ పెద్ద ఎవరంటే రెడ్డి అని చెప్పొచ్చు. ఇరవై ఐదో ప్రశ్న, కాకతీయుల కాలంలో గ్రామ పోలీసు ఎవరు? తలారి అన్నవారు కాకతీయుల కాలంలో గ్రామ పోలీసు. అలా కాకుండా రెడ్డి అన్నవారు గ్రామ పెద్ద, రాజు రాజు ఓకే, సైనికుడు ఓకే. ఇక్కడ చూడండి, గ్రామ అధికారులను ఏమని పిలుస్తారంటే ఆయగారులను పిలుస్తారు. భూ సంబంధిత రికార్డులను భద్రపరిచే వ్యక్తిని కరణం అని పిలుస్తారు. గ్రామ పెద్దను రెడ్డి అని పిలుస్తారు. గ్రామ అధికారిని ఆయగారు అని పిలుస్తారు. తలారి అంటే గ్రామ రక్షక భటుడు, దీన్నే గ్రామ పోలీస్ అని పిలుస్తారు. ఇరవై ఆరో ప్రశ్న, ఇంటిపై పన్నును ఏమని పిలుస్తారు? ఇంటిపై పన్నును ఎల్లరి అంటారు. అలా కాకుండా అటవీ ఉత్పత్తుల మీద విధించే పన్నును పుల్లరి అంటారు. ఇరవై ఏడో ప్రశ్న, అటవీ ఉత్పత్తులపై పన్ను ఇప్పుడే చెప్పుకున్నాం, అటవీ ఉత్పత్తులపై పన్నుని పుల్లరి అని పిలుస్తారు. ఇరవై ఎనిమిదో ప్రశ్న, కాకతీయులు ఏ దేవతను పూజించారు? కాకతీయులు చూసినట్టయితే కాకతీయ దేవతను పూజించారు. ఇరవై తొమ్మిదో ప్రశ్న, ఓరుగల్లు కొత్త రాజధానిని ఎవరు నిర్మించారు? ఓరుగల్లు యొక్క కొత్త రాజధానిని రుద్రదేవుడు నిర్మించారు. ముప్పయో ప్రశ్న, ఓరుగల్లు ప్రస్తుత పేరు ఏమిటి? ఓరుగల్లు యొక్క ప్రస్తుత పేరు వరంగల్. ముప్పై ఒకటో ప్రశ్న, ఓరుగల్లు యొక్క పురాతన పేరు ఏమిటి? ఓరుగల్లు యొక్క పురాతన పేరు ఏకశిలా నగరం. ముప్పై రెండో ప్రశ్న, వెయ్యి స్తంభాల ఆలయాన్ని నిర్మించినది ఎవరు? వెయ్యి స్తంభాల ఆలయాన్ని రుద్రదేవుడు నిర్మించారు. ముప్పై మూడో ప్రశ్న, రుద్రమదేవి యొక్క కాలం, ఇది చాలా ఇంపార్టెంట్. ఉండే టైమ్స్ అన్నిట్లో కూడా రుద్రదే రుద్రమదేవి యొక్క కాలం అనేది చాలా ఇంపార్టెంట్. సరైన సమాధానం పన్నెండు అరవై రెండు నుంచి పన్నెండు ఎనభై తొమ్మిది. చివరి ఆప్షన్ చూసినట్టయితే ఆ యొక్క రెండవ ప్రతాపరుద్రుని యొక్క కాలం అని చెప్పొచ్చు. రుద్రమదేవి యొక్క కాలం ఇది పన్నెండు అరవై రెండు నుంచి పన్నెండు ఎనభై తొమ్మిది వరకు. తర్వాత ప్రశ్న, ఒక యూరోపియన్ యాత్రికుడు రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించాడు, అతను ఎవరు? ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారం చూసినట్టయితే మార్కో పోలో చూసినట్టయితే రుద్రమదేవి ఆస్థానాన్ని సందర్శించారు. ముప్పై ఐదో ప్రశ్న, మధ్యయుగ కాలంలో దక్షిణ భారతదేశంలో ఎన్ని రాజ్యాలు ఆవిర్భవించాయి? మొత్తం చూసినట్టయితే ఐదు రాజ్యాలు ఆవిర్భవించాయి. ఆ ఐదు ఏంటంటే కళ్యాణి చాళుక్యులు కావచ్చు, యాదవ వంశులు కావచ్చు, హొయసాలులు కావచ్చు, పాండ్యులు కావచ్చు, కాకతీయులు కావచ్చు. వీరు ఐదు మంది కూడా ఆ యొక్క దక్షిణ భారతదేశంలో ఆవిర్భవించాయని చెప్పచ్చు. నాలుగో ప్రశ్న, నాలుగు దక్షిణ భారత భారత రాజ్యాలు ఎవరి దండయాత్రలను ఎదుర్కొన్నాయి? సరైన సమాధానం చూసినట్టయితే ఢిల్లీ సుల్తాన్ యొక్క దండయాత్రను ఎదుర్కొన్నాయి. ముప్పై ఏడో ప్రశ్న, ఇక్కడ మనకు రెండు స్టేట్మెంట్స్ ఇచ్చారు, ఏవి తప్పు ఏది కరెక్ట్ అని చెప్పి అడగడం జరిగింది. గణపతి దేవుడు కాకతీయుల కాలంలోనే అత్యంత శక్తివంతమైన పాలకుడు, ఇది సరైనదే. ఇతను నీటి పారుదల కొరకు రిజర్వాయర్లను నిర్మించాడు మరియు చెరువులు తవ్వించాడు, ఇది కూడా సరైనవే. ఆప్షన్ ఫోర్ రెండు సరైనవే అని చెప్పొచ్చు. ముప్పై ఎనిమిదో ప్రశ్న, కాకతీయ సాహిత్యానికి సంబంధించి సరైన ప్రకటనను కనుగొనండి.
చూడండి, సరైనది ఏంటి అని చెప్పి ఇవ్వడం జరిగింది. బసవ పురాణం అనేది పాల్కురికి సోమనాథుడు రచించాడు, ఇది సరైనదే. బసవ పురాణాన్ని రచించింది ఎవరంటే పాల్కురికి సోమనాథుడు. మరొకసారి, బసవ పురాణాన్ని రచించింది పాల్కురికి సోమ సోమనాథుడు. కుమార సంభవాన్ని రచించింది విద్యానాథుడు, ఇది కాదు. ఎందుకంటే కుమార సంభవాన్ని రచించింది నన్నె చోళుడు. నన్నె చోళుడు కుమార సంభవాన్ని రచిస్తాడు. థర్డ్ ఆప్షన్ చూద్దాం. ప్రతాపరుద్రీయంను రచించింది నన్నె చోళుడు, ఇది కాదు. ప్రతాపరుద్రీయాన్ని రచించింది విద్యానాథుడు. చూడండి, ప్రతాపరుద్రీయం విద్యానాథుడు. అలా కాకుండా కుమార సంభవం నన్నెచోడుడు. నాలుగో చూద్దాం. క్రీడా సం క్రీడాభిరామం రచించింది జయప్ప సేనాని, ఇది కాదు. క్రీడాభిరామం చూసినట్టయితే ఎవరు రచించారంటే క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయుడు రచించాడు. జయప్ప సేనాని నృత్యరత్నావళి, గీతారత్నావళి రచించాడు, ఇది కాదు. మరొకసారి, బసవ పురాణాన్ని రచించింది ఎవరంటే పాల్కురికి సోమనాథుడు. కుమార సంభవాన్ని రచించింది ఎవరంటే నన్నెచోడుడు. ప్రతాపరుద్రీయాన్ని రచించింది ఎవరంటే విద్యానాథుడు. క్రీడాభిరామాన్ని రచించింది ఎవరంటే వినుకొండ వల్లభరాయుడు. మనకు ఇచ్చిన ఆప్షన్స్లో సరైన ప్రకటన ఏంటంటే బసవ పురాణాన్ని రచించింది పాల్కురికి సోమనాథుడు అనేది సరైన ప్రకటన. ముప్పై తొమ్మిదో ప్రశ్న, రామప్ప దేవాలయం ప్రసిద్ధి చెందింది. అయితే ఈ ప్రదేశంలో ఒకే స్థలంలో ఎవరెవరిని పూజించ ఎవరెవరిని పూజించబడుతుంది? సరైన సమాధానం చూసినట్టయితే రామప్ప దేవాలయంలో ఉన్న దేవుడు ఎవరంటే రామలింగేశ్వరుడు. కాబట్టి ఇక్కడ రాముడు అంటే విష్ణుదేవుడిని మరియు శివుణ్ణి వీరిద్దరిని కలిపి ఒకే చోట పూజిస్తారు. సరైన సమాధానం ఆప్షన్ టూ. నలభై ప్రశ్న, కాకతీయుల కాలంలో ప్రసిద్ధ నృత్యం ఏమిటి? పేరిణి నృత్యం అన్నది కాకతీయుల కాలంలో అత్యంత ప్రసిద్ధమైన నాట్యం. ఇది యుద్ధ సమయాల్లో ప్రదర్శించబడుతుంది. సైనికులు ధైర్యంగా యుద్ధంలో పాల్గొనేలా చేయడానికి ఈ నాట్యం అనేది తోడ్పడుతుంది. ఈ యొక్క పేరిణి నాట్యంలో బాగా ఫేమస్ అయిన వ్యక్తి ఎవరంటే నటరాజ రామకృష్ణ. నలభై ఒకటో ప్రశ్న, పేరిణి నాట్యానికి పద్మశ్రీ అవార్డు ఎవరికి లభించింది? నటరాజ రామకృష్ణ, యామిని రామకృష్ణ, రుక్మిణీదేవి, సోనాల్ మాన్సింగ్. పేరిణి నాట్యానికి పద్మశ్రీ అవార్డు అన్నది నటరాజ రామకృష్ణకి లభించింది. నలభై రెండో ప్రశ్న, తెలుగులో క్రీడాభిరామాన్ని రచించింది ఎవరు? తెలుగులో క్రీడాభిరామాన్ని రచించింది వినుకొండ వల్లభరాయుడు. అలా కాకుండా జయప్ప సేనాని చూసినట్టయితే సంస్కృతంలో రచించారు. సంస్కృతంలో గ్రంథ ఏ గ్రంథాలు అంటే నృత్యరత్నావళి మరియు గీతారత్నావళి అనే గ్రంథాన్ని రచించారు. విద్యానాథుడు చూసినట్టయితే ప్రతాపరుద్రీయాన్ని రచించాడు. అలా కాకుండా నన్నే చోళుడు చూసినట్టయితే తెలుగులో కుమార సంభవాన్ని రచించాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. వల్లభరాయుడు కూడా తెలుగులో రచించాడు. ఏం రచించాడంటే క్రీడాభిరామాన్ని రచించాడు. నలభై మూడో ప్రశ్న, మోటుపల్లి శాసనాన్ని జారీ చేసిన వారు ఎవరు?
మోటుపల్లి శాసనాన్ని చూసినట్లయితే గణపతి దేవుడు జారీ చేశారు. నలభై నాలుగో ప్రశ్న, కాకతీయ వంశ స్థాపకుడు ఎవరు? కాకతీయ యొక్క వంశాన్ని స్థాపించింది గుండ్యన, కాకర్త గుండ్యన. నలభై ఐదో ప్రశ్న, కాకతీయుల మాతృదేవతను ఏ మాతృదేవతను పూజించారు? కాకతీయులు చూసినట్లయితే కాకతీ అనే మాతృదేవతను పూజించారు. నలభై ఆరో ప్రశ్న, శివతత్వ సారంను రాసింది ఎవరు? శివతత్వ సారాన్ని రాసింది మల్లికార్జున పండితారాధ్యుడు. అలా కాకుండా జయప్ప సేనాని రాసింది ఏంటంటే నృత్యరత్నావళి మరియు గీతారత్నావళి అనే సంస్కృత గ్రంథాలను. పాల్కురికి సోమనాథుడు ఏం రాశాడంటే బసవ పురాణం అనే తెలుగు గ్రంథాన్ని. నన్నేచోళుడు ఏం రాశాడంటే నన్నేచోళుడు కుమార స్వంభ కుమార సంభవం అనే తెలుగు గ్రంథాన్ని రచించాడు. నలభై ఏడో ప్రశ్న, ప్రతి గ్రామంలో కొంత భూమి రాజు ఆధీనంలో ఉంచబడింది, అది ఏమిటి? రాజు ఆధీనంలో ఉంచబడిన ఆ యొక్క భూమిని ఏమని పిలుస్తారు? ఇది ప్రశ్న. రాజు ఆధీనంలో ఉండే భూమిని రాచ పొలం అని పిలుస్తారు. అలా కాకుండా పండ్ల తోటలకు సంబంధించిన భూమి ఏంటంటే తోట పొలం అని చెప్పాలి. అలా కాకుండా నీటి వసతి కలిగిన భూమి ఏంటంటే వెలి పొలం అని చెప్పాలి. నలభై ఎనిమిదో ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు ఈ కింది విజయనగర వంశానికి చెందినవాడు. శ్రీకృష్ణదేవరాయలు చూసినట్టయితే తులువ వంశానికి చెందినవారు. నలభై ఎనిమిదో నలభై తొమ్మిదో ప్రశ్న, విజయనగర సామ్రాజ్యం ఎవరి పరిపాలనా కాలంలో స్థాపించబడింది? విజయనగర సామ్రాజ్యం చూసినట్టయితే మహమ్మద్ బిన్ తుగ్లక్ యొక్క పాలనా కాలంలో స్థాపించబడింది. యాభై ప్రశ్న, ఏ సంవత్సరంలో రాక్షక తంగడి లేదా తల్లికోట యుద్ధం జరిగింది? పదహైదు వందల అరవై ఐదవ సంవత్సరంలో, క్రీస్తు శకం పదహైదు వందల అరవై ఐదో సంవత్సరంలో రాక్షస తంగడి లేదా తల్లికోట యుద్ధం జరిగింది. ఇది ఈరోజు సంబంధించిన ప్రశ్న పత్రం. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. Thank you.